సంవత్సరాలుగా అభివృద్ధి కుంటుపడిపోవడం వల్ల కనీస సౌకర్యాలు కూడా రాయదుర్గంలో ప్రజలకు తీరడం లేదు. దీనివల్ల నీళ్లు సక్రమంగా రావడం లేదని, వచ్చే నీళ్లు మురికిగా వస్తున్నాయని, దీనివల్ల తాగడానికి మాకు చాలా ఇబ్బందికరంగా మారుతూ ఉందని పలు ప్రాంతాల్లో ప్రజలు వాళ్ళ సమస్యలను మా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. అట్లాగే పెరిగిన నిత్యావసర సరుకుల ధరలు ప్రజలను విపరీతంగా బాధిస్తూ ఉన్నాయి. చాలా చోట్ల కరెంటు ఛార్జీలు మాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 200 వచ్చేది, ఈరోజు 600, 800 వస్తూ ఉంది. అట్లాగే మంచి నూనె, ఇతర నిత్యావసర సరుకుల ధరలన్నీ కూడా విపరీతంగా పెరగడం వల్ల మా కుటుంబం నెలవారీ ఖర్చులు భారీగా పెరిగిపోయి మా ఆదాయానికి పెట్టే ఖర్చుకు పొంతన లేకుండా పోతా ఉందని బాధ, ఆవేదన చాలామంది దిగువ మధ్య తరగతి కుటుంబాలు, సామాన్యులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీళ్లతో పాటు అన్ని వర్గాల ప్రజలు జగన్మోహన్ రెడ్డి బాధితులుగా మారినారు. భవన నిర్మాణ కార్మికులకు ఇసుక దొరకకుండా చేసి వాళ్ళందరి ఉసురు పోసుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అట్లాగే సరైన పెట్టుబడులు రాక యువతలో తీవ్రమైన నిరాశ, నిస్పృహలు నెలకొని ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు లేవు, ఉపాధి లేదు, చేయడానికి పని లేదు, తినడానికి తిండి లేదనే పరిస్థితిలో ప్రజలందరూ కూడా బాధపడతా ఉన్నారు. కాబట్టి ఈ బాధలు తీరాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతమైన నాయకత్వమే శరణ్యం. ఆయన ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయి. కాబట్టి ప్రజలందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈరోజు రాష్ట్రం నడిచేదే కేంద్ర ప్రభుత్వ నిధులతో. నిన్నటిదాకా కేంద్ర సహకారంతోనే ప్రభుత్వం నడిచింది. మేము భారతీయ జనతా పార్టీ అట్లాగే జనసేన కూటమిగా ఏర్పడి డబుల్ ఇంజన్ సర్కారు ఏర్పడాలని పోరాడుతున్నాం. ఈ పోరాటంలో ప్రజలందరూ కూడా మాతో కలిసి రావాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వ సహకారం మాకుంటుంది, జగన్మోహన్ రెడ్డికి ఉండదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుంటాం. ఈ రాష్ట్రాన్ని సంక్షేమ రంగంలో అగ్రగామిగా నిలపడంతో పాటు అభివృద్ధి దిశగా, సమగ్రాభివృద్ధి దిశగా ముందుకు నడిపించడానికి చంద్రబాబు నాయుడు గారికి ఆ సామర్థ్యం ఉంది, ఆ శక్తియుక్తులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ప్రజలందరూ కూడా సైకిల్ గుర్తుపైన ఓట్లేసి అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులమైన మమ్మల్ని గెలిపించమని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.